Hello friends, welcome to kabala Nitu channel. శనివారం వచ్చిందంటే ప్రోమోస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. ఫస్ట్ ప్రోమోకి సంబంధించిన అనాలిసిస్ రివ్యూ చెప్పేశాను. దానిలో మిస్ అయిన పాయింట్స్ ఏమన్నా ఉంటే అవి చెప్తూ ఇప్పుడు సెకండ్ ప్రోమో గురించి మాట్లాడదాం అనమాట. ఇందాక మణికంఠని టార్గెట్ చేశారు అని అనిపించింది. అసలు మణికంఠ మీద ఎందుకు అంత హేట్రెడ్ చూపించారు? అసలు సాక్రిఫైస్ చేశాడు అని చెప్పినప్పుడు ఆ సాక్రిఫైస్ తను చెయ్యలేదు అన్నప్పుడు వాళ్ళందరూ రాక్షసుల్లాగా పడింది. నాకు సార్ అడగకుండా నువ్వెందుకు అంత ఓవర్ థింకింగ్ చేస్తున్నావు అని చెప్పి మణికంఠని అనడం మాత్రం నాకు నచ్చలేదు. అది ఒక పాయింట్ మాత్రం మిస్ అయ్యాను అనమాట. ఇక ఈరోజు సెకండ్ ప్రోమోకి వస్తే కళామ తల్లి ముద్దు బిడ్డ అని చెప్పి విష్ణుప్రియ అని మామూలుగా క్లాస్ పీకలేదనమాట. కళామ తల్లి అని పొగుడుతూనే క్లాస్ పీకారు నాకు సారు. వీడియో ప్లే చేసి చూపించారు నిఖిల్ని గాజులు బొట్టు అని అనడం. అంటే నేనేదో క్యాజువల్గా కాంచనా అని చెప్పి అట్లా అన్నాను సార్ అని అంటే, what ever it is, నువ్వు అన్నది మాత్రం చాలా తప్పు విష్ణు అని చెప్పి చెప్పారు. విష్ణుప్రియ మాత్రం తలకాయ ఊపుతుందనమాట నిదానంగా. ఇక తర్వాత యష్మి నబీల్కి కిరీటం పెడుతూ తనలాగా ఆడాలని ఉంది సార్ అంటే, మరి ఎందుకు ఆడట్లేదు అని చెప్పి నాకు సార్ ఎదురు ప్రశ్న వేశాడు. మరి ట్రై చేస్తున్నానని అని చెప్పేసింది. తర్వాత వీడియో ప్లే చేయించడం చూపించారు. నీ గేమ్ కనబడట్లేదు అని చెప్తే, నువ్వు నిఖిల్ని పృథ్వీని చూస్తూ ఉంటే నా గేమ్ ఏం కనపడుతుంది, నేను వాళ్ళని చూడటం ఆపేస్తాను కదా నా గేమ్ కనపడుతుంది అని చెప్పి సోనియా మాట్లాడడం అది చూపించారు. దానికి యష్మి ఆ వీడియో ప్లే అయిన తర్వాత బొంగమూతి కొంచెం తను సాడ్గా ఫీల్ అవుతున్నాను ఆ వర్డ్స్ వల్ల అన్నట్టుగా తలదించుకొని నుంచుంది. తర్వాత ఇక అప్పుడు నాకు సార్ అన్నారనమాట, అసలు నువ్వు గేమ్ కనబడట్లేదు అంటే where did Nikhil and Prithvi came from అని చెప్పి నాకు సార్ అడగడము. అందుకనే సార్ వాళ్ళు మేము అందరం ఆ క్లాన్కి వెళ్ళడానికి భయపడుతుంది అని చెప్పి ప్రేరణ మళ్ళీ గొంతు ఊపింది. అసలు ప్రేరణ ఎక్కడ తప్పు లేనప్పుడు మాట్లాడడంలో అసలు డేర్ అండ్ డాషింగ్గా బిగ్ బాస్నైనా ఒక్క నిమిషం బిగ్ బాస్ అని అనడం, నాకు సార్తో కూడా తను చెప్పాలనుకున్న మాటని చెప్పడం, ఈ ప్రేరణలో మాత్రం నాకు బాగా నచ్చినాయి అనమాట. ప్రేరణ చెప్పింది అందుకే సార్ మేమందరం ఆ టీంకి ఆ క్లాన్కి వెళ్ళాలంటే భయపడింది అని చెప్పి అని ప్రేరణ చెప్పింది. తర్వాత మళ్ళీ ఈ డిస్కషన్ తర్వాత సీత కూడా అసలు నిఖిల్ గేమే కనబడట్లేదు అని చెప్పి అనడమో, పేరైతే మెన్షన్ చేయలేదు, అసలు గేమే కనబడట్లేదు అని చెప్పి మాట్లాడడం. తర్వాత నాగ్ సార్ ఉన్నప్పుడే మధ్య మధ్యలో బ్రేక్ ఇస్తూ ఉంటారు కదా, ఆ బ్రేక్లో వీళ్ళు మాట్లాడుకున్నది చూపించారనమాట. ఏదో సీత మాట్లాడుతుంది, ఎందుకు సీత మాట్లాడింది కూడా చూపించలేదు. మనకి ఎడిటింగ్లో భాగంగా ముందు వెనక కట్ చేసి ఏ మాటలు అయితే పవర్ఫుల్గా ఉంటాయో అవి చూపిస్తారు కదా. అలా ఎందుకు సీతు అంతంత మాటలు అని మాటలు అంటే, ఎప్పుడు ఇదే నీతో ప్రాబ్లం, ఎప్పుడు నిఖిల్తో మాట్లాడినా నువ్వు మిడిల్లో వచ్చేస్తావు, మధ్యలో దూరుతావు అని చెప్పి చెప్తుంది. నువ్వు అవే చూస్తున్నావు అదే చూస్తున్నావు సమ్ ఏదో మాట్లాడింది. సేమ్ టు you Sonia, నువ్వేం చూడాలనుకుంటున్నావో నేను అయ్యే చూడాలనుకుంటున్నాను అని చెప్పి సీత ఇచ్చి పడేసింది అనమాట. తర్వాత మళ్ళీ అది నాకు సార్ ఈ బ్రేక్లో వాళ్ళు మాట్లాడుకుంది కూడా చూసినట్టున్నారు. అది చూసి నాకు సార్ అనవసరంగా మీ గేమ్ని మీరు పాడు చేసుకుంది కాక సోనియా గేమ్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి సోనియా గేమ్ని కూడా పాడు చేశారు అని చెప్పి నాకు సార్ అన్నారనమాట. ఇదేం ట్విస్ట్ రా నాయనా అని నేను అనుకున్నాను. ఆ తర్వాత కొంచెం అనాలిసిస్ చేసి ఆలోచిస్తే అర్థమైంది ఏంటి, నాకు సార్ అన్న మాటల తర్వాత ఆల్రెడీ సోనియా ఎలిమినేటెడ్ అని చెప్తున్నారు. ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్ని ఎప్పుడు బ్యాడ్ చేయరు కాబట్టి వాళ్ళతో సాఫ్ట్ కార్నర్గా వెళ్ళిపోతారు కాబట్టి నాకు సారు అలా అన్న మాటలను బట్టి నాకేం అర్థమైంది అంటే అసలు కట్టప్ప సోనియాకి వెన్నుపోటు పొడిచింది నిఖిలా అని అనిపించింది. దీనికి నా అనాలిసిస్ ఏంటి అంటే ఫస్ట్ వీక్స్లో సోనియా నిఖిల్ మీద బాగా విరుచుకుపడింది. వీళ్ళందరూ అన్ని పాత సీజన్స్ చూసొచ్చిన వాళ్ళే కాబట్టి నిఖిల్ మేబీ అనుకున్నాడేమో బిందు మాధవి లాగా అఖిల్ని బిందు మాధవి టార్గెట్ చేసినట్లుగా తిను నన్ను టార్గెట్ చేస్తుంది, కావాలనే నేను నా మీద గొంతు ఎత్తుతుంది అని నిఖిల్ అనుకున్నాడో ఏమో కానీ సోనియాతో అప్పటి వరకు సోనియాకి నిఖిల్ అంటే పడేది కాదు. ఆ తర్వాత వీక్ నుంచి సోనియా నిఖిల్ ఒకే క్లాన్లోకి రావడం, తను ఆపోజిట్గా మాట్లాడకుండా తన వైపు అదే తనతో ఫ్రెండ్షిప్ చేయడం అనేది జరిగింది. ఇన్ కేస్ నాకు సార్ అలా అసలు మీరే కదా తనని మళ్ళీ అసలు ఫస్ట్ వీక్స్లో చాలా బాగా ఆడిన సోనియాని ఫ్రెండ్షిప్ పేరుతో చిన్నోడు పెద్దోడు రిలేషన్ పేరుతో సోనియాని దమ్ముని చేసేశారు అని చెప్పి ఇద్దరికి క్లాస్ పీకుతున్నారేమో అని నాకు అనిపించింది. అదే జరుగుంటుందేమో అని కూడా నా అనాలిసిస్ అనమాట. చూద్దాము మరి ఏం జరుగుతుందో. అయితే సోనియా గేమ్లో కట్టప్ప నిఖిల్ ఏమో అని నాకు అనిపించింది. మీకేమనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కమెంట్. ఈరోజు ఈ ప్రోమోని బట్టి వచ్చిన చిన్న ఐడియాని బట్టి నెక్స్ట్ టార్గెట్ మేబీ ప్రేరణ ఏమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు గొంతెత్తి మాట్లాడగలుగుతుంది సీత, ప్రేరణ. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు వాళ్ళ తనకి టార్గెట్ అనుకున్న వాళ్ళని, అంటే తన మీద గొంతు ఇప్పుడు విష్ణుప్రియ, నయనిక లాంటి వాళ్ళని నిఖిల్ అంతగా పట్టించుకోడు అనమాట. తన మీద ఎవరైతే ఎగనెస్ట్గా ఉన్నారో, అంటే సోనియా స్ట్రాంగ్ కంటెస్టెంట్గా ఉండి గొంతు విప్పి మాట్లాడుతున్నారో, ఆన్ పాయింట్ చెప్తున్నారో మొహం మీద, అలాంటి వాళ్ళని దగ్గర చేసుకునే అవకాశం ఉంది. ఆపరేషన్ ఆపరేషన్లో భాగంగా నెక్స్ట్ ప్రేరణని కానీ సీతాని కానీ టార్గెట్, సీత అయితే క్లాన్ చీఫ్ కాబట్టి ప్రేరణని టార్గెట్ చేస్తాడేమో అని నాకు అనిపించింది. అది తన గేమ్ ప్లేలో భాగమైన గేమ్ ఆడుతూ ఇలాంటివి చేస్తున్నాడు కాబట్టి నిఖిల్ ముందు ముందుకు వెళ్తాడు అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? ఈ వీడియో ఎవరికైనా ఈ పాయింట్ కరెక్టే అని అనిపించిందా? అనిపించిన వాళ్ళు కింద కామెంట్ చేయండి. అనిపించని వాళ్ళు ఎందుకు అనిపించలేదో చెప్పండి. దానికి సంబంధించిన వివరణ ఇస్తూ ఉన్నాను.